మహాలక్ష్మి పథకం అమలుకు సంబంధించి సోనియా గాంధీకి పోస్ట్ కార్డులు. సో మీరు ఇక్కడ చూసుకుంటే ప్రతి నెల మహిళలకు 2500 పథకం ఏదైతే ఉందో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఎక్కువగా, తెలంగాణలో తక్కువగా ఉంటున్నారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. సీఎంకు మహాలక్ష్మి పథకం గురించి గుర్తు చేయాలని సోనియా గాంధీకి ఉత్తరాలు అయితే రాస్తున్నట్లు పేర్కొన్నారు. ఎన్నికల హామీల్లో ఒకటైన మహాలక్ష్మి పథకాన్ని వెంటనే అమలు చేసి మహిళలకు 2500 చెల్లించాలని చెప్పి కోరుతూ చేపట్టిన పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించారన్నమాట. ప్రజలు తెలంగాణ కోసం కోట్లాడినట్లే హామీల అమలు కోసం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. కళ్యాణ లక్ష్మి పథకానికి దిక్కులేని పరిస్థితుల్లో సీఎం కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తారని చెబుతున్నారని అన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మహిళలకు ప్రతి నెల 2500 ఏదైతే మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారో ఆ పథకానికి సంబంధించి వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పేసి ప్రతి మహిళకు నెలకు 2500 చొప్పున విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో ఈ పథకం అమలు కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు అయితే ఉద్యమిస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో అది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. ఎవరైతే ఈ పథకం కోసం 2500 ప్రతి నెల రావాలని కోరుకుంటారో వారందరూ కూడా లైక్ చేసినట్లయితే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. అలాగే ఇలాంటి పథకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.